కోరికలు, అత్యాశలు విపరీతంగా తీర్చేస్తే పిల్లలు ఇలా అవుతారు. శ్రీమాత్రే నమః. ఒక విషయం, పిల్లల్ని ఇలాంటి స్థితికి తీసుకురావద్దు. ఈ వారంలో నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు వాళ్ళ పాప గురించి నాతో డిస్కస్ చేశారు. అమ్మాయి లోన్లీగా ఉంటుంది, అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఏదో దిగాలుగా ఉంటుంది. భయపడిపోయారు. భయపడిపోయి ఫ్రెండ్లీగా నన్ను ఒక కొంచెం సలహా అడిగారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అక్క, ఎలా ఆలోచించాలి, ఇలాగ బిహేవ్ చేస్తుంది అమ్మాయి అనేసి. సరే నేను కూడా ఏం చెప్పాను, ఎప్పుడన్నా వస్తుంటుంది కదా నా దగ్గరకు తీసుకురమ్మని చెప్పాను. నెక్స్ట్ డే ఏదో పని మీద వచ్చారు. వస్తే వాళ్ళు పేరెంట్స్ వదిలేసి వెళ్ళారు నా దగ్గరకు. వదిలితే ఇంకా నేను చక్కగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ మాటలు ఈ మాటల మీద పడి, ఎందుకమ్మా డల్గా అనిపిస్తున్నావు, యాక్టివ్గా ఉండట్లేదు, సరే పోనీ ఇవాళ సినిమాకి ఏమన్నా వెళ్దామా, ఏమన్నా తింటావా, ఏమన్నా కావాలా, ఎక్కడికన్నా వెళ్తే బాగుంటుంది కదా ఇలా ఉన్నప్పుడు, ఇలాగ స్టార్ట్ చేశాను. ఆంటీ సినిమాలు అన్నీ చూసేసాను ఆంటీ, రిలీజ్ అయిన మొత్తం అయిపోయినాయి, చూసేదేం లేదు. ఏమన్నా తింటావా, ఏటి మీద తినాలని లేదా ఆంటీ, దాదాపుగా అన్నీ ఇంకా అది వచ్చు, అది మొన్నేనా ఆంటీ తిన్నా, ఇది ఈ వారంలో తిన్నాను, మొన్న అది అక్కడ టేస్ట్ ఉంది, ఇక్కడ బాగాలేదా అంటే అక్కడెక్కడో కొండ మీద ఎక్కడో బాగుంది. అంటే ఈ దగ్గరలో ఉన్న వాటి మీద లేదు అమ్మాయికి, అంటే అందనంత దూరంలో ఉన్న దూరంలో ఉన్న దాని మీద ఉంది, కానీ దగ్గరలో ఉన్నది దొరికేది అందుబాటులో ఉన్నది వాల్యూలెస్ ఫుడ్ ఆ అమ్మాయి దృష్టిలో. ఆ ఏజ్కి అది అయిపోయింది, క్రియేట్ అయిపోయింది. పోనీ మనం ఈరోజు ఎక్కడైనా టెంపుల్కి వెళ్దామా, టెంపుల్కా, టెంపుల్ గురించి అడిగితే ఒక స్టోరీ చెప్పింది. సరే ఈ మొక్కల గురించి అడిగాను, మొక్కల్లో చాలా హ్యాపీగా ఉంటుంది మొక్కలుగా. అబ్బాయి ఏమోనా అంటే నాకు దాని మీద మనసు పోదు, ఏముందంటే ఏం చూస్తాం అంటే తన చూపుని ఆ ఒక చోట ఆనించటానికి కూడా స్థిరం అవ్వలేదు ఆ అమ్మాయి. ఎంత అంటే ఎంత అయిపోయిందంటే ఒక రోబోలాగా స్పీడ్గా ఆ అమ్మాయి మనస్తత్వం అట్లా అలా అయిపోయింది. కారణం ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్నలు మేము చిన్నప్పుడు ఇబ్బంది పడ్డాము, మా పిల్ల పడకూడదు, మా బాబు పడకూడదు, ఇంకా వాడికి చిన్నవాడులే, వాడికి ఫోర్ ఇయర్సే, వాడికి తెలియదు ఇంకా, మా అమ్మాయికి పడకూడదు అని చెప్పేసి ముందర ముందరే ముందర ముందరే ఈ నగ నేను అడిగాను, నీకు నా నగల మీద ఇంట్రెస్ట్ లేదా అంటే నాకు అన్ని నగలు ఉన్నాయి, అన్ని నగలు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే చాలా చిన్న స్థితి నుంచి మా పిల్లలు ఇబ్బంది పడకూడదని రాత్రి పగలు కష్టపడి చాలా కష్టపడి ఈ లోటు ఈ లోటు లేదు అని తెలియకుండా ఆ పాపం మీద వాళ్ళు టైం కానీ మనీ కానీ ఇన్వెస్ట్ చేశారు. టైం అంటే వాళ్ళ లైఫ్ని ఇన్వెస్ట్ చేశారు, టైంని కాదు. టైం అంతా పాప కోసం ఇండైరెక్ట్గా టైం చేసి వాళ్ళ లైఫ్ మొత్తం పాప కోసం చేశారు. పదమూడు సంవత్సరాలకే పాపకి లైఫ్ మీద బోర్ కొట్టేసింది. ఎందుకంటే తాజ్మహల్ చూసేసామా ఆంటీ, సినిమానా చూసేసామంటే, చెన్నయ్య చూసేసామంటే, మెరీనా వైజాగ్ చూసేసాం, ఓకే ఢిల్లీనా చూసేసాం, ఆగ్రానా చూసేసాం. ఇది చూడలేదని లేదు, ఇది తినలేదని లేదు, ఇది కట్టుకోలేదని లేదు, ఇది కొనలేదని లేదు. ఇంట్లో నా సమస్త సౌకర్యాలు ఆ పాప కోసమే. అమ్మాయికి ఎక్కడ ఆనందం లేదు, అయిపోయింది ఆనందం. పదమూడు సంవత్సరాలకి అయిపోయింది, ఇంకెక్కడా లేదు. ఒక స్థిరమైన దాని మీద కూడా కూర్చోవట్లేదు. అంటే ఆ అమ్మాయి స్టేజ్ దానికి దాటిపోయింది. మన వాళ్ళల్లో డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళకి వైరాగ్యం వస్తుంది చూడండి. అన్నీ తిని తాగి వదిలేసేసాక వాళ్ళకు వచ్చే వైరాగ్యం ఆ అమ్మాయికి పదమూడు సంవత్సరాల్లో వచ్చింది. అంటే దాటేసి వెళ్ళిపోయారనుకోండి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇలాగే జరుగుతుంది. వాళ్ళకి లైఫ్ బోర్ కొట్టే విధంగా చూయించేశారు వాళ్ళు పదమూడు సంవత్సరాలకి. ఏదన్నా వాళ్ళకి ఒక ఒక ఆమ్లెట్ తినాలనిపిస్తుంది అనే విధంగా కలిగితే కదా, అసలు ముందరే నాలుగు రకాలు పెట్టేశారు. ఓకే ఈ సినిమా చూపిద్దామంటే సినిమా అంటే అమ్మాయి ఇష్టపడాలి కదా, ఏదైనా వెళ్దామని. అయిపోయినాయి అంటే రిలీజ్కి ముందరే ఏదో ఈ టీవీలో చూస్తున్నారంటే పే చేశారు. అంటే ఏదైనా ముందరే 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 ఉంది అమ్మాయి. ఏమి ఇవ్వగలుగుతారండి పిల్లలకి? ఏమీ ఇవ్వలేరు. ఎప్పుడూ కూడా ఎట్లా ఉండాలంటే వాళ్ళకి ఒక రకమైన నిదానం, ప్రశాంతత. అమ్మాయి కూర్చొని ఏది చూడలేకపోతుంది స్థిరంగా. ఆ అమ్మాయికి కన్ను ఆనట్లే, కాలు ఆనట్లే నేల మీద. అంటే ఇంకా ఏమీ లేదు అర్థమవుతుంది, ఏదో ఉంది, ఒక గందరగోళమైన స్థితికి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. దీని అంతటికీ కారణం నేను పేరెంట్స్ అని అనుకుంటా. ఎందుకంటే ఉదయం కాస్త కూర్చొని మాట్లాడుకోవటం, సాయంత్రం కొంచెం టైంతో స్పెండ్ చేయటం, ఏదైనా కావాలన్నప్పుడు వస్తువు కావాలన్నప్పుడు కూడా వాళ్ళకి కొంచెం పోస్ట్ పోన్ చేయటం, దాని గురించి ఇది అవసరమా అని తెలియజేయటం. అసలు అమ్మాయి కావాలంటేనే సరే, పదమూడు సంవత్సరాల అమ్మాయి, సెవెంత్ క్లాస్ అయిపోయింది ఇప్పుడు. సెవెంత్ క్లాస్ అయిపోయిందో సెవెంత్ క్లాస్కి వచ్చింది, ఏ ఇంతే సెవెంత్ ఈ రెండిట్లోనే ఉంది, నేను పట్టించుకోను ఎక్కువ. ఇంత వయసుకి ఆ అమ్మాయికి అడిగితేనే నాకు వచ్చేస్తుంది అంటే, అందుకని నాకు అసలు మీద లేదు. కేఎఫ్సి తీసుకుంటావు కదమ్మా అంటే అది బోరు కొట్టేసింది అంటే తినేసి తినేసి అయిపోయింది. ఇదని లేదు, ఏదైనా ఏది అడిగినా బోరు కొట్టేసింది, అయిపోయింది. పేరెంట్స్కి ఎలాగుంది, ఇంకేమవుతారు వాళ్ళు ఆ పేరెంట్స్? పిల్లలకి కోరికలు, గొంతెమ్మ కోరికలు అనేది కోరటం తప్పు, తీర్చడం తప్పు. తీరడం కూడా ఈ స్టేజ్లో తీరిస్తే చివరికి లో ఒంటరిగానే అయిపోతారు పేరెంట్స్ అయినా పిల్లలైనా. Thank you.